Audio Jungle.
అనంత చతుర్దశి గణేష నిమజ్జనానికి చివరి రోజు. గణేష నిమజ్జనానికి ముందు కొన్ని పనులు చేస్తే సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. గణేశ నిమజ్జనానికి ముందు మనం కొన్ని పనులు చేయాలి. శాస్త్రం ప్రకారం గణేష నిమజ్జనానికి ముందు కొన్ని ప్రత్యేక పనులు చేయడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. గణపతి అనుగ్రహం వల్ల శుభ ఫలితాలు పొందొచ్చు. జీవితంలో వచ్చే సమస్యలు పరిష్కరించబడతాయి. ఆనందం, శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం, ఆనందం మరియు జ్ఞానం ప్రసాదిస్తాడు. శాస్త్రం ప్రకారం మీ పనిలో ఏదైనా సకాలంలో పూర్తి కాకపోతే, చేయాలనుకున్న ప్రతి పనిలో మీరు నిరంతరం వైఫల్యం చెందితే గణేశుడికి వీడ్కోలు పలికే ముందు నాలుగు కొబ్బరికాయలతో మాల వేసి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేస్తే పనులన్నీ సాఫీగా అవుతాయి. ఏదైనా సమస్యలు చుట్టుముడితే విముక్తి పొందాలి అనుకుంటే ఏనుగుకు మేత తినిపించండి. త్వరగా సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక సంక్షోభంతో ఇబ్బందులు పడుతూ ఉంటే గణేశుడు బయలుదేరే ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి గోవులకు స్వచ్ఛమైన నెయ్యి, బెల్లం నైవేద్యంగా పెట్టండి. ప్రతి విషయంలో చికాకులు, కోపం ఉంటే గణపతికి ఎర్రటి పువ్వులు సమర్పించండి. త్వరగా మీరు చల్లబడతారు. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహాన్ని పెట్టండి. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. పదే పదే పరీక్షల్లో ఫెయిల్ అయితే, ఉద్యోగ ఇంటర్వ్యూల్లో విఫలమైతే ఆకుపచ్చ నూలులో ఏడు ముడులు కట్టి ఓం గం గణపతియే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ మీ పర్సులో దారాన్ని ఉంచుకోండి. మీ సమస్యలను పరిష్కరిస్తుంది.